బాస్ చూస్తారు.
ఆ! చూస్తున్నా.
నాకు ఎలా అనిపిస్తుంది?
బెటర్ మంచిగానే ఉంది. అన్ని సీజన్‌లో అంటే అంత హైప్ రాలేదు. బెటర్‌గుంది.
కానీ ఈరోజు ప్రీవియస్గా ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని తీసుకొచ్చి ఎలిమినేట్ చేపించడం ఎలాగనిపించింది?
ఆ! కొంచెం బాగుంది. అంటే ఈ సీజన్ కొంచెం హైప్ తేవటానికి వాళ్ళని తెస్తున్నారని అనుకుంటున్నా.
కానీ వాళ్ళకి ఎవరి మీద అయితే కక్ష ఉందో వాళ్ళ పేర్లే ఇప్పుడు బయటకి ఎక్కువ వచ్చింది.
అలా ఏం లేదు. సోనియాకి, నిఖిల్‌కి ఉన్నన్ని రోజులు మంచి బాండింగ్ ఉంది. ఇప్పుడొచ్చి సోనియా నిఖిల్‌నే నామినేట్ చేస్తుంది గదా! చెప్పలేము.
అంటే నిఖిల్ని టార్గెట్ చేయడాన్ని ఎలా చూస్తారు?
ఎవరు సోనియా?
ఆ!
సోనియా నిఖిల్‌ని అంత టార్గెట్ ఏం చేయలేదనిపిస్తుంది. ఎందుకంటే హౌస్‌లో మంచిగుంది గదా! తనతోటి బాండింగు. బయటకొచ్చినాక ఆ అమ్మాయి ఏమన్నా అనుకోని వచ్చి లోపల నామినేట్ చేసిందేమో తెలీదు కానీ, టార్గెట్ అయితే లేదు.
అంటే యష్మికి, నిఖిల్‌కి గొడవ అవుతుంది కదా! ప్రేరణ ఏది సోనియా వల్ల. దాని గురించి మీరేం చెప్తారు?
సోనియా యాహ్! నిఖిల్ క్లారిటీ ఇచ్చాను అంటున్నాడు. మరి యష్మి ఇవ్వలేదంటుండ్రు. వాళ్ళకే తెలియాలి ఇంకా. అన్నీ లేపేస్తున్నారు గదా!
టాప్ 5లో ఎవరు ఉంటారు?
టాప్ 5లో నిఖిల్, నబిల్, గౌతమ్, ప్రేరణ, విష్ణు, యష్మి వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకరుంటారు.
అవినాష్
ప్రేరణ ప్రేరణ గేమ్ ఎలాగుంది?
అవినాషా? ప్రేరణ గేమ్ సూపర్ ఉంది.
అవినాష్ గేమ్.
అవినాష్ ఈ వీక్ చీఫ్ అయ్యాడు కదా! మంచిగానే ఉంది.
అంటే ఈ వారం ఎలిమినేట్ అయితే ఎవరు అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఈ వారం ఈ వారం యష్మి, పృథ్వీ వీళ్ళిద్దరిలో అవ్వచ్చు.
అవును.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
చాలా. నాకు జెన్యూన్ పరంగా అయితే విష్ణుప్రియ ఇష్టం.
కానీ విష్ణుప్రియ పృథ్వీ ట్రాక్ ఎలాగనిపిస్తుంది?
విష్ణుప్రియ. దేనికి రీజన్?
వాళ్ళు కంటాక్ట్ క్రియేట్ చేస్తున్నారు అనిపిస్తుంది.
అంటే విష్ణుప్రియ గేమ్స్ సరిగ్గా ఆడట్లేదు, ఓన్లీ బయట ఇంతకు ముందు ఉన్న సపోర్ట్ వల్లే ఇంతవరకు వచ్చింది, పెద్ద గేమ్ అయితే ఏం లేదు అంటున్నారు.
అది నిజమే. ఆ! గేమ్ అంతగా లేదు తనది.
సో మీరు ఫ్యాన్ కావడానికి రీజన్ ఏంటి? I mean మీరు ఇష్టపడడానికి రీజన్ ఏంటి బిగ్ బాస్ హౌస్లో?
అమ్మాయి జెన్యూనిటీ నచ్చింది కాబట్టి ఇష్టపడుతున్నా. ఓన్లీ గేమ్స్ ఆడితేనే ఇష్టపడాలని లేదు కదా! ఇప్పుడు ప్రేరణ గేమ్స్ ఆడిద్ది. మాటలు వదిలేస్తది. అలాగా.
నిఖిల్, నబిల్, పృథ్వీ ఈ ముగ్గురులో ఎవరు బాగా ఆడుతున్నారు?
నిఖిల్ బాగా ఆడతాడు.
నబీల్ గురించి చెప్పాలంటే
Nabeel game play is good.
top 5.
So bigg boss house లో మీకు నచ్చని కంటెస్టెంట్ అంటే ఎవరు చెప్తారు? నచ్చని కంటెస్టెంట్
వద్దులే. యష్మి.
యష్మి. ఎందుకు యష్మి?
ఆ అమ్మాయి అంతే టార్గెట్ చేస్తది. ఒకరినొకరిని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని ఎలిమినేట్ చేసుకుంటా వస్తది.
కానీ ఇంతకుముందు పృథ్వీ, నిఖిల్, యష్మి మళ్ళీ అంటే సోనియా వెళ్ళిపోయాక ఒక గ్రూప్గా, మళ్ళీ ఇప్పుడు అది యష్మి నిఖిల్ని టార్గెట్ చేయటం ఎలాగుంది?
యెస్. యష్మి నిఖిల్‌ని టార్గెట్ చేయడం అంటే Yashmi she is like Nikhil. But Nikhil like చేయడం లేదు గదా! సో, అలా అనిపిస్తుంది.
సో ఫైనల్ గా బిగ్ బాస్ విన్నర్ ఎవరు అవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
అదంతా ప్రేక్షకులకే వదిలేస్తున్నా.
అంటే మీరు అనుకుంటారు కదా ఎవరు విన్ కావాలి ఏంటి అని.
యెస్.
Vishnupriya.
తనిష్టం అన్నాను గానీ, తనే విన్ అవ్వాలని లేదు. ఓకే. నబిల్ విన్ అయితే మంచిగుంటది.